అందంగా తయారు చేసుకుంటున్నారంటేనండి, ఇంటినే కాదు బాత్రూమ్ను కూడా చాలా అందంగా తయారు చేసుకుంటున్నారు. కానీ బాత్రూమ్ను అందంగా తయారు చేసుకోండి, నేను వద్దని అన్నాను. బాత్రూంలో వేసే టైల్స్ అంటే గోడకి కానీ ఫ్లోర్కి కానీ ఏదైతే మీరు టైల్స్ కలర్స్ వేస్తున్నారో ఆ కలర్స్ వలన మనం చాలా ప్రాబ్లమ్స్ పడాల్సి వస్తుందండి. ఎందుకంటే ఆర్థిక నష్టం జరగవచ్చు, లేదంటే అన్యోన్యతలో లోపం రావచ్చు, లేదంటే పిల్లల ఎడ్యుకేషన్లో ప్రాబ్లం రావచ్చు, లేదా ఉన్న ఆస్తులు తరిగిపోవచ్చు, ఇలాగ ఎన్నో ఎన్నో రకాల సమస్యలు. అయితే నేను ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, మనకి భగవంతుడు కొన్ని కొన్ని కలర్స్ని లక్ష్మీప్రదం అని చెప్పారండి. అందులో ఫస్ట్ చెప్పుకోవలసింది ఎరుపు. మీరు చూడండి, ఎరుపు కలరు లక్ష్మీప్రదం. కుంకుమతో పూజ చేస్తే ఏ భగవంతుడైనా మనల్ని కరుణిస్తాడు అని అంటాం. అలాగే రెడ్ కలర్ అండి, ఇప్పుడు నేను చెప్పిన కుంకుమ కలర్. ఆ తర్వాత పసుపు కలరు. అదే ఏదైనా సరే గోడకి కానీ కింద ఫ్లోర్ కానీ.